వయసు ఉందని చెప్తున్నాడు కదా. మరి ఇది ఎట్లా చూస్తారు?
ఇప్పుడు
మీ మీ పట్ల ఖచ్చితంగా వ్యతిరేకత ఉంది. పదేళ్లలో బీఆర్ఎస్ మీద వ్యతిరేకత ఉంటే మీరు ఏడాదిలోనే ఇంత వ్యతిరేకత మూడగట్టు మూట కట్టుకున్నారు. అన్ని అంశాల్లో మీరు విఫలమైపోయినని చెప్తున్నారు. ఏం చెప్తారు?
ఇప్పుడు ప్రజలకు తెలుసు కదా. ఇప్పుడు పది సంవత్సరాలు ఇవ్వని రేషన్ కార్డులు ఇచ్చినందుక ప్రజలు విసుగు చెందేది, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చినందుక ప్రజలు విసుగు చెందేది. ఇప్పుడు గ్రామాల్లో మీరు చెప్తున్నట్లు గ్రామాల్లో సన్న బియ్యం అండి, సన్న బియ్యం అద్భుతంగా ఒక ధనవంతుడు ఒక పేదవాడు ఒకే కంచంలో తినే అన్నం ఒకే రకంగా ఉండాలని చెప్పేసి ఒక లక్ష్యంతో సన్న బియ్యం ప్రోగ్రాం. ఇప్పుడు గ్రామాలలో సన్న బియ్యం ప్రోగ్రాం అంటే ఎలా ఉందంటే అన్న, అంతకుముందు దొడ్డు బియ్యం ఇచ్చినప్పుడు గ్రామాలలో దాన్ని ఎవరు కూడా వినియోగించుకోకపోయేది.
అవును.
ఈరోజు సన్న బియ్యం ప్రతి పేదవాడు కూడా పేదవాడు కూడా కడుపు నింటే సన్న బియ్యం ప్రోగ్రాం.
ఓకే.
అదేవిధంగా ఇంతకుముందు చెప్పారు మేడం, అది బోనస్ అనేది, బోనస్ అనేది ఇరవై నాలుగు గంటల్లో సన్నవాడ్లకి బోనస్ అనేది రెండు రోజుల్లో వేస్తున్నారన్న ఇప్పుడు.
సన్నవడ్లకు.
అదేవిధంగా అదేవిధంగా అ- అదే అదేవిధంగా అదేవిధంగా అ- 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 అదేవిధంగా అ- అ- అదే
పందెం సార్, దేనికి దేనికి సార్? మీరు మీరు యాసంగి వడ్లకు బోనస్ ఇంతవరకు ఒక్క రూపాయి అయినా విడుదల చేసిందా
మేడం ఒక నిమిషం ఆగండి, చెప్పండి.
అదేవిధంగా సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, అందరు అప్పుల పాలైంది ఏ ప్రభుత్వ పాలనలో అన్న?
బీఆర్ఎస్ హయాంలో అయ్యారంటారా?
బి బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో కదా.
ఎందుకు అయ్యారు బీఆర్ఎస్ హయాం?
ప్రతి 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 ఒక్క సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ, జెడ్పీటీసీలను కాంట్రాక్టర్లుగా మార్చి వాళ్ళకు పేమెంట్లు ఇవ్వకుండా, ఆ, లక్షల లక్షలు వాళ్ళకు పేమెంట్లు ఇవ్వకుండా అప్పుల పాలు చేసి ఆత్మహత్యలకు పాలైంది వాళ్ళ పాలనలో కదా. ఇదంతా తెలియదా ప్రజలకి?
మేడం చెప్పండి, సర్పంచులను, జెడ్పీటీసీ, ఎంపీటీసీలు, ఎంపీపీలు అందరినీ కూడా మీ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కాంట్రాక్టులు చేయించుకొని వాళ్ళ దగ్గర వాళ్ళకి బిల్లులు ఇవ్వకుండా వాళ్ళని అప్పుల పాలు చేసిర్రు, వాళ్ళ ఆత్మహత్యలు
సార్?
ఆత్మహత్యలకు పాల్పడ్డారు.
చేసుకునేందుకు గత ప్రభుత్వం బీఆర్ఎస్ కారణమని సిఎన్ రెడ్డి అంటున్నారు కాంగ్రెస్ నాయకులు, మరి కార్పొరేటర్ గ్రేటర్. చెప్పండి.
ఈ ఈ ప్రభుత్వం వచ్చినాక, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎంత మంది సర్పంచ్ల బిల్లులు క్లియర్ చేసిందో చెప్పగలరా? ఒక్కరిది ఒక్కరిది క్లియర్ చేసినట్టు చెప్పగలరా? కాంట్రాక్టర్లు స్వయంగా సెక్రటేరియట్కి వచ్చి కమిషన్లు అడుగుతున్నారని చెప్పేసి ధర్నా చేసిన సందర్భం చూడలేదా? ఏ రకంగా చూసినా కాంగ్రెస్ పాలన వైఫల్యం. సన్న వడ్లకు బోనస్ అనేది యాసంగి వడ్లకు ఒక్క రూపాయి బోనస్ ఇంతవరకు విడుదల చేయలేదు. ఒక్క రైతు ఖాతాలో బోనస్ జమ కాలేదు. ఏ రకంగా చూసినా విఫల పాలనే తప్ప ఏం లేదు. సన్న బియ్యం ఒక్కటి సాకుగా చూపించడం తప్ప ఏమీ లేదు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేస్తామని చెప్పి కాలయాపన చేస్తూ ఆరు నెలల్లో ఎన్నికలు జరపాల్సింది ఏడాదిన్నర గడిచిపోయినా ఇప్పుడు సెప్టెంబర్ ముప్పై లోపల ఎన్నికలు జరుపుతామని కోర్టుకు మాట ఇచ్చినా అతి గతి లేదు ఆ విషయంలో.
ఓకే.
ఇందాక ఎనలిస్ట్ జయరాం గారు చెప్పినట్టు మిగులు బడ్జెట్ ఉండింది రాష్ట్ర విభజన జరిగినప్పుడు అంటే అప్పులు కూడా ఉన్నాయి కదా, అప్పులు కూడా ఉన్నాయి. ఇంకోటి ఆ పది సంవత్సరాలలో చేసిన అప్పు మొన్న పార్లమెంట్ సాక్షిగా కేంద్ర ప్రభుత్వం చెప్పింది కదా మూడున్నర లక్షలని, దానికి ఏడు లక్షలని ఒకసారి ఎనిమిది లక్షల కోట్లు, మూడున్నర లక్షల కోట్లు అంటే దానికి ఏడు లక్షల కోట్లని ఎనిమిది లక్షల కోట్లని అప్పుల రాష్ట్రమని పదే పదే ప్రచారం చేయడం, ఈ ఇరవై నెలలనే రెండు లక్షల కోట్ల పైచిలకు అప్పు తేవడం, తెచ్చిన అప్పు ఏ రంగంలో ఖర్చు పెట్టినరో స్పష్టత లేదు, ఏ నిర్మాణం జరిగింది లేదు, ఇంతవరకు ఒక పది ఇందిరమ్మ ఇల్లు కట్టింది లేదు, ఒక ఇటుక ఒక తట్ట యాడ మట్టి పోసింది లేదు, ప్రజల కొరిగిందేమీ లేదండి. రెండు లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చి ఇంతవరకు తెలంగాణ ప్రజలకు చేసింది ఏమీ లేదు. పార్టీలు నలభై రెండు శాతం ఏం కర్మ, యాభై రెండు శాతం ఇవ్వచ్చు అని జయరాం గారు అంటారు. అది భిక్షమా అండి? అది భిక్షమా? చట్టం ద్వారా కావాలి, చట్టం ద్వారా కావాలి, హక్కుగా లభించాలి, అంతే తప్ప ఇక్కడ కాంగ్రెస్ బీసీకి ఇచ్చిన చోట మరో పార్టీ ధనవంతుడికి ఉన్నత కులానికి చెందినటువంటి వాడికి ఇస్తే అక్కడ బీసీ పరిస్థితి ఏం కాదు, బీసీ గెలిచి తీరుతాడు. అక్కడ ఆర్థికంగా వెనుకబడినటువంటి ఆ బీసీ అక్కడ సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అన్ని రకాలుగా దశాబ్దాలుగా వెనుకబడ్డటువంటి బీసీ మీద మరి బీసీ ఏతరులు పోటీ చేసినప్పుడు గెలిచే అవకాశం ఉంటుందా? చట్టపరంగా అయితే అక్కడ అందరూ కూడా బీసీనే నిలబెడతారు కాబట్టి అక్కడ మంచి ఎవరు చెడు ఎవరు ప్రజలు చూసి గెలిపించే అవకాశం. ఏ పార్టీ చేస్తుంది, ఎవరు చేస్తారు?
ఓకే ఓకే
జయరాం గారైనా బీజేపీ వాళ్ళైనా ఇటు కాంగ్రెస్ వాళ్ళైనా ప్రజలకు పది సంవత్సరాల తెలంగాణలో ఎంత అభివృద్ధి జరిగింది, బంగారు తెలంగాణ కాలేదా? ఏ ఇంటికి హనుమంతుని గుడి లేని ఊరు లేనట్టు సంక్షేమ పథకం చేరనటువంటి ఇల్లు లేదు తెలంగాణ. ఒక్క ఇల్లు చూపించగలరా? ఒక్క ఇల్లు చూపించగలరా? సంక్షేమ పథకం అమలు జరగని ఇల్లు, సంక్షేమ ఫలం పొందని ఇల్లు చూపించగలరా?
Madam madam one minute one minute Venkareddy గారు
జస్ట్ వన్ మినిట్ అక్క కూడా గుర్తు చేయాలి శ్రీనివాస్ గారు. అన్న ఇంకా వన్ మినిట్ అక్క, నేను చెప్పేది ఏంటంటే మీరు యాభై ఆరు శాతం కూడా పార్టీల పరంగా ఇవ్వచ్చు, చట్టం లేకున్నా పర్వాలేదు, బీసీల మీద ప్రేమ ఉంటే అని చెప్తున్నాను.
ఓకే
దానికి చట్టాలు ఏం అక్కర్లేదు అక్క.
ఓకే ఓకే జయరామ్ గారు వెయిట్ వెయిట్
దానికి ఎలా ఒక్క ఒక్క నిమిషం, దానికి ఎలాంటి చట్టాలు అక్కర్లేదు. నెక్స్ట్ వచ్చేసి పది సంవత్సరాల పాలన గొప్పగా ఉందా లేదా అనుకున్నది మనం కాదు నిర్ణయించాల్సింది, ప్రజలు నిర్ణయిస్తారు. ఇప్పటి ప్రభుత్వం మీద గత ప్రభుత్వం మీద ప్రజలు ఎట్లాగో ఆ నిర్ణయం వచ్చేసింది, అది చూసాం. ఇప్పటి ప్రభుత్వం కూడా నిర్ణయం వస్తుంది. ప్రజల్లో మేము ఒక్కరం కాబట్టి, మేము ప్రజల్లో ఉంటాం కాబట్టి మేము మాత్రమే చెప్పగలుగుతాం అక్క. పార్టీలకు ప్రజలు ఏమనుకున్నది కనిపించదు, వినిపించదు.
ఓకే జయరామ్ గారు, జయరామ్ గారు వన్ మినిట్, బీజేపీ నాయకులతో మాట్లాడాలి. మరి చట్టపరంగా మాత్రమే బీసీలకు చేస్తేనే, ఇదేం అడుక్కునేది కాదు, మీరేం భిక్ష వేసేది కాదు, చట్టపరంగా బీసీల హక్కుల సాధించడానికి కోసమే మరి డాక్టర్ సుమిత్ర ఆనంద్ గారు చెప్తున్నారు. సో ఈ అంశంలో డాక్టర్ ఏవి రెడ్డి.